హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను పెసల గుగ్గిళ్ళ చాట్ని స్పైసీగా టేస్టీగా తయారు చేసుకున్నానండి. దీంట్లో నేను వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా వేసి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. వెల్లుల్లి ఎవరైనా బాగా ఇష్టపడుతున్నట్లయితే ఈ రకంగా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం ఈవినింగ్ స్నాక్లా తీసుకోవచ్చు, ఉదయం బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చు అండి. దీనికోసం మనకు కావాల్సిన పెసలు తీసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్ వేయిస్తే చాలండి, గుగ్గిళ్ళు ఉడికిపోతాయి. మామూలుగా ఉడికించుకోవాలనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఉడికించుకోవాలండి. ఈ గుగ్గిళ్ళని మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి, కొంచెం పొడిగానే ఉండాలి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఇలా చిల్లులు గిన్నెలో వేసి నీళ్ళన్నీ వార్చేసుకోవాలి. చూడండి, ఇలా గుగ్గిళ్ళు పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి ఇవి బాగా వేగిన తర్వాత ఇక్కడ నేను 1 కప్పు దాకా వెల్లుల్లి వేస్తున్నానండి. ఇవి బాగా వేగి రంగు మారాలండి, అప్పుడైతే రుచిగా ఉంటాయి. చూడండి, ఇలా రంగు మారిన తర్వాత మనం దీంట్లో 1 కప్పు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక 10 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసి వీటిని కొంచెం వేగిన తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము ఇవన్నీ వేసి వీటిని కలిపి వీటిని కూడా ఒక నిమిషం వేగనివ్వాలండి. ఇవి వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న పెసల గుగ్గులని దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. చూడండి, ఇలా బాగా కలిసిపోవాలి. ఇక్కడ నేను జీలకర్ర మిరియాలని డ్రై రోస్ట్ చేసి వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు మనం చాట్ మసాలా వేస్తాం కదండి, దానికి బదులుగా ఇలా ట్రై చేయండి. చివరిలో కొత్తిమీర, ఆనియన్ ముక్కలు వేసి మరొకసారి కలిపి తినే ముందు మనం నిమ్మరసం కలిపేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మనం తినేటప్పుడు వీటిలో వెల్లుల్లి అక్కడక్కడ తగులుతూ రుచి బాగుంటుంది. వీటిలో మనము ఇంట్లో చేసుకునే మజ్జిగ మిరపకాయలు అంటాం కదండి, ఉప్పు మిరపకాయలు, అవి కూడా వేయించి వేసుకొని తీసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా వెల్లుల్లి వేసి అయితే ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఈ రకంగా ట్రై చేయండి.